ఇదేమి రాజ్యం? దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం, ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం?
Bogus, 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 bogus. Ban చేయాలి అవినాష్ కాలేజీని వెంటనే. బ్యాన్ చేయాలి అవినాష్ కాలేజీని వెంటనే. Bogus, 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 bogus. Ban చేయాలి అవినాష్ కాలేజీని వెంటనే.
అవినాష్ కాలేజీలో రాహుల్ అనే దళిత విద్యార్థిని అకారణంగా సస్పెండ్ చేసిరని అయితే పెద్ద ఎత్తున విద్యార్థి సంఘ నాయకులు అయితే కాలేజీ ముందట అయితే ధర్నా చేస్తున్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్వి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దశరథ్ ఉన్నారు. మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎందుకు ధర్నా చేస్తున్నారు, ప్రధాన కారణం ఏంది?
ఈ విద్యార్థి పేరు రాహుల్ అండి. ఈయన సెకండ్ ఇయర్ చదువుతూ ఉన్నాడు. ఈయన గొడవైన కారణంగా గొడవ కారణమైన వాళ్ళని ఇడ్సబెట్టి దెబ్బలు తిన్నది ఇతనే. ఈయన మీద కేసులు పెట్టి ఈయనకు టీసీ ఇచ్చి ఈయన కాలేజీ నుంచి రస్టికేట్ చేసిర్రు. ఇదేందయ్యా అనేసి పేరెంట్స్ అడగడానికి వస్తే 4 గంటలు చీకటి గదిలో బంధించి బౌన్సర్లతో బెదిరింపులకు పాల్పడ్డారంట. ఇప్పుడే చెప్తున్నాడు తమ్ముడు, అన్న మేము కాలేజీకి రావాలంటే గజగజలాడుతున్నాం, మీ సహకారం కోరింది కూడా అందుకే అనేసి మేము ఈరోజు ఆయనకు సపోర్టివ్గా వచ్చి మేము గతంలో ధర్నా చేస్తే కూడా స్పందన లేదు. వాళ్ళు సిగ్గు లేకుండా ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తా ఉన్నారు, మేము రెస్టికేట్ చేయలేదు, మేము ఎగ్జామ్ కలవ చేస్తున్నాం అంటే అదేందండి, క్లాసులకు రానిస్తలేరు అంటే రెస్టికేషనే కదా అది. నీకు ఎవరిచ్చిర్రు హక్కు అని అడిగితే మా రూల్స్ మేము ఫ్రేమ్ చేసుకున్నాం, మేము నాన్ దోస్తులో ఉన్నాం, కోర్టు నుంచి తెచ్చుకున్నాం అనేసి మాట్లాడుతున్నాం. నీ రూల్స్ ఏదైనా నీకు ఉంటే విద్యార్థులకు న్యాయం చేసే విధంగా ఉండాలి, లబ్ధి చేకూరే విధంగా ఉండాలి. కానీ విద్యార్థులు నష్టపరిచి రోడ్ల పాలు చేస్తామంటే ఎవరు ఎక్కడదండి ఇది? అసలు ప్రజాపాలన పేరుతోని ఈరోజు నిర్బంధ పాలన సాగుతూ ఉన్నది రాష్ట్రంలో. విద్యాశాఖ నాయన దగ్గరనే పెట్టుకున్నాడు ముఖ్యమంత్రి గారు. ఏనాడు కూడా మరి ప్రైవేట్ విద్యా సంస్థలు ఏం జరుగుతున్నాయి, గురుకులాల్లో ఏం జరుగుతున్నాయి, ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో ఏం జరుగుతున్నాయి అనే ఒక రివ్యూ లేకుండా ఈరోజు కష్ట నష్టాలను నేర్చుకొని ఓర్చుకొని ఈరోజు కాయ కష్టం చేసుకొని వేల ఫీజులు దండుకుంటా ఉంటే కూడా ఈ రెస్టికేషన్లు కూడా మేము భరించాలా అనేసి వాపోతూ ఉన్నారు. విద్యార్థులకు తక్షణం న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తే, మేము అడిగితే మా రూల్స్ మేము బ్రేక్ చేయమండి అని అంటున్నారు. నేను ఒకటే సూటిగా అడగదలుచుకున్నా, భారత రాజ్యాంగాన్ని కూడా అవసరమైతే మన హక్కుల కోసం, మన లాభం కోసం, జనాల యొక్క శ్రేయస్సు కోసం సవరణ చేసుకునే హక్కు రాజ్యాంగం కల్పించింది.
విద్యాశాఖ ఫుల్ టైం మినిస్టర్ నేనే, వాళ్ళని కడుపులో పెట్టి చూసుకుంటా అన్నారు రేవంత్ రెడ్డి. మరి నట్ట నడిబొడ్డున ఇట్లాంటి ఘాతకాలు చేస్తే పల్లెవాసులో ఉన్నటువంటి విద్యార్థుల పరిస్థితి ఏంది?
100% కడుపులో పెట్టుకొని దాచుకుంటున్నాడు ఆయన. వాస్తవానికి ఎవరిని కడుపులో పెట్టుకుంటున్నాడు? ఇట్లాంటి కార్పొరేట్ కాలేజీల యాజమాన్యాలను కడుపులో పెట్టుకుంటున్నాడు, విద్యార్థులు రోడ్ల మీద వేస్తున్నటువంటి యాజమాన్యాలను రోడ్ల పెట్టుకుంటున్నాడు. ఇది చూడండి ఒకసారి బిల్డింగ్ను, పిస్తా హౌస్ అని రెస్టారెంట్ నడుస్తున్నది. అసలు ఇంట్లోనే జూనియర్ కాలేజ్ నడుస్తున్నది, ఇంట్లోనే డిగ్రీ కాలేజ్ నడుస్తున్నది. ఏ నిబంధనల ప్రకారం వీడు కాలేజ్ నడుపుతాడు ఇక్కడ? ఇది కనిపిస్తలేదా? కడుపులు ఎవరిని పెట్టుకున్నావు? కార్పొరేట్ శక్తులను పెట్టుకున్నావు నువ్వు, విద్యార్థులను కాదు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులను కాదు. పేద విద్యార్థుల రక్తం తాగేటువంటి కార్పొరేట్ యాజమాన్యాలను నువ్వు కడుపులో పెట్టుకొని కాపాడుకుంటున్నావు తప్ప ఇంకోటి కాదు. ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ విఫలమైంది, విద్యార్థులు ఆవేశంగా ఉన్నారు. రేపొచ్చే నువ్వు ఏడ తిరిగినా కూడా ఈ రాష్ట్ర మంత్రులను కానీ ముఖ్యమంత్రిని కానీ తరిమి కరిమి కొట్టడానికి విద్యార్థులంతా సిద్ధంగా ఉన్నారనేసి హెచ్చరిస్తా ఉన్నాం.
మేనేజ్మెంట్ మీరు కలిసినప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు?
మేము సొంతంగా మా ఇన్స్టిట్యూషను మేము ఇండివిజువల్గా మేము ఒక రూల్స్ ఫ్రేమ్ చేసుకున్నామండి. ఆ రూల్స్ని మేము బ్రేక్ చేయడానికి మేము సిద్ధంగా లేము. ఆయన తప్పు చేసిండు, ఆయన బైకట్ చేస్తాము, ఆయన రస్టికేట్ చేస్తామని మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఆయన చేసినటువంటి తప్పేందండి? విద్యార్థి దశలో కొట్లాటలు కామన్ కాదా? గొడవలు సహజం కాదా? విద్యాబుద్ధులు నేర్పాల్సిన మీరే అది తప్పనేసి నువ్వు వాని మీద కేసు పెట్టి రోడ్ల పాలు చేస్తే ఎవరు చెప్పుకోవాలి వాళ్ళకి? తల్లిదండ్రుల ప్లేస్లో ఉండి మీరే కౌన్సిలింగ్ ఇవ్వాలి విద్యార్థికి. బాబు ఇది కాదమ్మా, ఇట్లా ఉండాలి, ఇది చెయ్యాలి, ఈ విధంగా నడుచుకోవాలని చెప్పాల్సినటువంటి బాధ్యత మీకు ఉండాల్సింది పోయి ఆ విద్యార్థి తప్పు చేసిండనేసి ఆయన మీద ఎఫ్ఐఆర్ చేపిస్తే ఆయన భవిష్యత్తు ఏం కావాలి? ఇప్పుడు ఇంటర్నల్ ఎగ్జామ్స్ నడుస్తున్నాయి, తోటి విద్యార్థులు ఈ పిల్లాని కొట్టినటువంటి విద్యార్థులు కూడా ఎగ్జామ్ రాస్తున్నారు. మరి వాళ్ళ తోటి విద్యార్థులు ఎగ్జామ్స్ రాస్తూ ఉంటే ఈ పిల్లాడు రోడ్డు మీద కూర్చొని ధర్నా చేయాలనా? ఇది ఎక్కడ న్యాయం అండి? వీళ్ళు సొంతంగా వేసుకున్నటువంటి రూల్స్ ఫ్రేమింగ్ ఏదైతే ఉన్నదో దాన్ని బ్రేక్ చేయడం అంటున్నారు కదా. భారతదేశంలో ఉన్నటువంటి రూల్ బుక్స్లో ఇంకేందండి? రాజ్యాంగమే సవరించుకోవచ్చు అనేసి రాజ్యాంగం చెప్తున్నది. అంతకు మించినటువంటి రూల్ బుక్ ఆమెది.
అంటే తెలంగాణలో ప్రతిరోజు కూడా ఏదో విద్యార్థి ఈ రకంగా ఇబ్బందులు గురి అవుతున్నారు. ఇప్పటికి కూడా విద్యాశాఖ పటిష్టమైన ఎట్లాంటి చర్యలు కూడా తీసుకోవట్లేదు, ఎక్కడ కూడా తీసుకున్న దాఖలాలు కూడా లేవు. ఏం చెప్తారు ఈ విషయం?
ఇప్పుడు ఏదో రోజు కాదు, ఇప్పుడు నేను వస్తా వస్తాయి కాలేకి వస్తా వస్తానే ఒక న్యూస్ చూసిన నేను. వికారాబాద్ జిల్లాల దాలూర్ల పరిగిలో ఒక విద్యార్థి ఫుడ్ పాయిజన్ అయి చనిపోయిందంట. ఇప్పుడు ఫ్రెష్గా జరిగినటువంటి విషయము. అంటే అడుగు అడుగున నిమిష నిమిషానికి ఈ రాష్ట్రంలో విద్యార్థుల మీద అన్యాయం జరుగుతూ ఉన్నది. విద్యార్థులు వాళ్ళకు జరిగినటువంటి నష్టాలను కూడా ఎక్కడ చూపించట్లేదు ఈ అధికారులు కావచ్చు, ఈ ప్రభుత్వ యంత్రాంగం కానీ తొక్కి పెడతా ఉన్నది. ఈ ప్రభుత్వ రంగంలోనే కాదు, ప్రైవేట్ రంగంలో కూడా ఈ విద్యార్థికి 20 రోజులు అవుతున్నది. దాదాపుగా ఈయన నష్టపోయి 20 రోజులు అవుతూ ఉంటే ఒక్క ప్రభుత్వ అధికారి దీని మీద DO ఎక్కడ పోయిండండి, ఎంఈఓ ఎక్కడ పోయిండు? అసలు విద్యార్థిని రెస్కేట్ చేసే సంస్కృతి ఎక్కడదండి విద్యా సంస్థల్లో? ఈయనకు ఎవరిచ్చి హక్కు? ఇంజనీరింగ్ కాలేజ్తో సహా 1,00,000 రూపాయల ఫీజు వసూలు చేసే హక్కు ఎవరిచ్చిర్రు ఈయనకు? కాబట్టి కార్పొరేట్ విద్యా సంస్థలకు కొమ్ముగాస్తున్నటువంటి ప్రభుత్వం దిగి వచ్చి ఈ విద్యా సంస్థలను బ్యాన్ చేయాలి. ముఖ్యంగా ఈ బ్రాంచ్ ఇక్కడ రెస్టారెంట్ నడవద్దు, ఫైర్ సేఫ్టీ లేదు, లోపల బిల్డింగ్ల జూనియర్ కాలేజ్ నడుస్తున్నది, డిగ్రీ కాలేజ్ నడుస్తున్నది. 750 మంది విద్యార్థులు ఈ బిల్డింగ్లో చదువుతూ ఉన్నారు. విద్యార్థులకైనా జరిగితే ఎవరండి బాధ్యత?
కాబట్టి తక్షణమే ఈ విద్యార్థిని తీసుకోవాలి, ఈయన క్షమాపణ చెప్పాలి, ఈయన మీద బుక్ అయినటువంటి కేసును వెనక్కి తీసుకొని ఈ కాలేజీ మీద యాక్షన్ తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అంటే రాహుల్ అనే విద్యార్థి ప్రిన్సిపాల్ పట్ల దుసురుగా వ్యవహరించిన కారణంతో మేము సస్పెండ్ చేసినామని చెప్తున్నది మేనేజ్మెంట్.
ఏ దశలో దురుసుగా ప్రవర్తిస్తారండి? నువ్వు చక్కగా ఉంటే వాళ్ళు ఎందుకు అట్లయితారు? దాన్ని కారణాలు అకారణాలు ఏదో తెలియకుండా వీళ్ళు ఈజీగా ఎలిగేషన్స్ చేస్తున్నారు విద్యార్థుల మీద. కానీ అసలు ఏదైనా తప్పు ఉంటే ఇంట్లో కూర్చొని పెట్టుకొని మాట్లాడినట్టు తల్లిదండ్రులు లెక్క మీరు కాలేజీలో కౌన్సిలింగ్ చేసుకోవాలి కదా. కేసుల పాలు చేయడం ఎక్కడిది? కేసులు ఎట్లా పెడతారు అసలు?
అంటే ఇన్ని వందల మంది ఉన్న స్టూడెంట్స్లో కేవలం రాహుల్ మీదనే వాళ్ళు చర్యలు తీసుకోవడానికి కారణం ఏంది?
కరెక్ట్. అదే ఇన్ని వందల మంది గతంలో చాలా చాలా మటుకు ఇట్లాంటి రెస్టిగేషన్లు నడిచినాయి, అన్యాయాలు జరిగినాయి, మా దృష్టికి రాలే గతంలో కూడా. వీళ్ళు వీళ్ళ కాంపౌండ్లో వీళ్ళని సెటిల్ చేసి వీళ్ళని భయభ్రాంతులకు గురి చేసి పోలీసు వాళ్ళతో చెప్పించుడో భయం పెట్టుడో ఏదో రకంగా వాళ్ళని దాటేసిరు తప్ప ఈ విద్యార్థి నష్టపోయిండు అనేసి ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా ఆ గ్రౌండ్లో గొడవ జరిగింది కనుక మా దృష్టికి వచ్చింది. దీన్ని పట్టుకొని ఈడ దాకా వచ్చినాం మేము. అయినా కూడా వీళ్ళకి చలనం లేదు, ఈ ప్రభుత్వానికి సోయి లేదు.
ఓకే రైట్. శ్రీకాంత్ చెప్పండి, మీరేం చెప్పదలుచుకున్నారు ఈ విషయం?
రాహుల్ అనేటువంటి విద్యార్థి కేవలం దళితులు అనేటువంటి నెపంతో ఈరోజు అవినాష్ కాలేజ్ యాజమాన్యం అతి క్రూరంగా పాశవికంగా ప్రవర్తిస్తూ విద్యార్థిని ఆ యొక్క సంవత్సర కాలం విద్యను ఆగం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నట్టు యాజమాన్యాన్ని వెంటనే ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం బీఆర్ఎస్ విద్యార్థి విభాగం పక్షాన. అలాగే రాహుల్ అనేటువంటి విద్యార్థికి ఈ యొక్క అవినాష్ యాజమాన్యం క్షమాపణలు చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు, మేము రాష్ట్రంలో బౌన్సర్ల యొక్క తీరును కానీ బౌన్సర్ల యొక్క సంస్కృతిని చరమగీతం పాడినామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇక్కడ చూడండి, బౌన్సర్లను పెట్టి ఈ అవినాష్ కాలేజు విద్యార్థి సంఘాలను కానీ విద్యార్థులను భయపెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. అవినాష్ కాలేజ్ బౌన్సర్లకు అవినాష్ కాలేజ్ యొక్క డ్రెస్సులు వేసి ఈరోజు మాపై రౌడీల లెక్క వీధి గుండాల లెక్క మా మీద వదిలేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. విద్యార్థి సంఘాలను కూడా విద్యార్థుల పక్షాన ప్రశ్నిస్తూ ఉంటే భయభ్రాంతులకు గురి చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ ప్రభుత్వానికి సిగ్గుంటే, రేవంత్ రెడ్డి గారికి సోయింటే తక్షణమే విద్యాశాఖ మంత్రిని కేటాయించాలి. విద్యాశాఖలో జరుగుతూ ఉన్నటువంటి అవినీతిని కానీ విద్యాశాఖలో జరుగుతూ ఉన్నటువంటి యొక్క అకారణంగా విద్యార్థులకు చావులకు కారణమవుతా ఉన్నటువంటి కాలేజ్ యాజమాన్యాలపై చర్యలు తీసుకోవాలి. ఈరోజు అవినాష్ కాలేజు నిబంధనలకు విరుద్ధంగా ఒక కార్పొరేట్ వ్యవస్థ ఏర్పాటు చేసుకొని ఫీజులను లక్ష లక్షలుగా దండుకొని వసతులు లేకుండా ఒకవైపు హోటల్ నడిపిస్తూ ఇంకొక వైపు హాస్టల్ నడిపిస్తూ విద్యార్థులను చీకటి గదిలో బంధించి విద్య చెప్తా ఉన్నామనే విషయంతో సిగ్గుచేటు. అవినాష్ కాలేజ్ వెంటనే రాహుల్ అనేటువంటి విద్యార్థికి న్యాయం చేయాలి, లేకపోతే తీవ్రతరమైనటువంటి యుద్ధం చేస్తాం, రాహుల్కి న్యాయం జరిగేంత వరకు కూడా పోరాటం చేస్తామనే విషయాన్ని కూడా బీఆర్ఎస్ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాహుల్ అనే విద్యార్థి కూడా మనకు అందుబాటులో ఉన్నాడు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి రాహుల్, ఏం జరిగింది కాలేజీలో, ఎందుకు మిమ్మల్ని సస్పెండ్ చేయాల్సి వచ్చింది?
కాలేజ్లో ఏం జరిగిందంటే కాలేజ్ తరపు నుంచి స్పోర్ట్స్ పెట్టారు. అక్కడ ఏదో గొడవ వల్ల మేము స్టూడెంట్స్ కాంప్రమైజ్ అయినాం. దాని తర్వాత కాలేజ్కి వస్తే రానియలేదు. పేరెంట్స్ వస్తే పేరెంట్స్ రూడ్గా మాట్లాడారు. ఖచ్చితంగా టీసీ ఇస్తాం, ఏం చేసుకుంటావో చేసుకో, ఎవరిని పిలిపిస్తావో పిలిపించుకో, దళిత సంఘాలు తీసుకొస్తే మేము భయపడాలనా అని భయం పెట్టారు. కాలేజీలో 4 గంటల పాటు బంధించారు. అమ్మ నాన్న వాళ్ళు వచ్చి అడిగితే ఎగ్జామ్ రాస్తుండు అది ఇది అని చెప్పారు. బౌన్సర్లను పెట్టి కింద ఆపారు. దాని తర్వాత డైరెక్ట్ టీసీ ఇచ్చి తీసుకోపో అని అన్నారు.
అంటే ఇంతకుముందు ఇట్లాంటి సిచ్యువేషన్స్ ఏమన్నా జరిగినాయా, లేకపోతే మీ పట్లనే ఫస్ట్ టైం జరిగింది అనుకో?
అంటే
ఇంతకుముందు ఇట్లాంటి సిచ్యువేషన్ ఎవరైనా ఫేస్ చేసిరా కాలేజీలో?
వాళ్ళకి టీసీ ఇవ్వలేదన్న, వాళ్ళకి టీసీ ఇవ్వలేదు, జస్ట్ సస్పెండ్ చేసిర్రు.
సస్పెండ్ చేసి.
నాకు టీసీ ఇస్తారు. ఎందుకు టీసీ ఇస్తారు? నేనేం తప్పు చేసినా టీసీ ఇవ్వడానికి చెప్పండి? నేనేం తప్పు చేసినా టీసీ ఇవ్వడానికి? నాకు న్యాయం జరగాలి అంతే, ఏం లేదు.
అంటే గొడవ మీరు గొడవ పెట్టిర్రు అని, లేకపోతే ప్రిన్సిపాల్ పట్ల దుసురుగా వ్యవహరించారు అంటే ప్రిన్సిపాల్ తిట్టిర్రు అని చెప్తున్నారు, నిజమేనా?
నిజం కాదన్న, కాదు, ఎవరు తిట్టలేదు, ఏం తిట్టలేదు. నా మీద కేసు గిట్టంగా పెట్టారు. దేనికోసం ఏమని కేసు పెట్టారు? బ్యానర్ చింపినందుకు కేసు పెడతారా ఎవరైనా? ఎఫ్ఐఆర్ 4 5 సెక్షన్లు బుక్ చేశారు నా మీద.
అంటే కేవలం నీ ఒక్కరి మీదనే పెట్టిర్రు, ఇంకెవరి మీద?
నా మీద పెట్టారు, అన్న మీద పెట్టారు, మా మామ మీద పెట్టారు, ముగ్గురు మీద పెట్టారు.
ఇద్దరు మీద పెట్టారు, మీ మామ మీద. ఓకే, ఏం చెప్పదలుచుకున్నావు ఫైనల్గా?
న్యాయం జరగాలన్న, నాకు కేసు విత్డ్రా చేసుకోవాలి, కాలేజీలో నాకు రీజాయినింగ్ చేసుకోవాలి అంతే అన్న.
ఎంత ఫీజు కట్టి ఉన్నావు మొత్తం?
మొత్తం కట్టేసిన అన్న, 80,000 కట్టేసిన, 80,000 కట్టేసిన.
80,000. ఇప్పుడు పెండింగ్ ఉందా?
ఏం లేదు, ఏం లేదు.
ఏం లేదు. ఏం చెప్తావు లాస్ట్గా ఫైనల్గా?
జస్టిస్ కావాలన్న, నాకు జస్టిస్ కావాలి.
ఓకే, చెప్పండి, మీరు చెప్పండి, ఏం చెప్తారు ఈ విషయం?
నేనేమంటున్నా అంటే ఒక విద్యార్థి, బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చినటువంటి ఒక విద్యార్థి ఏదో ఈ అవినాష్ కాలేజ్ ఏదో మంచి చెప్తుంది ఏదో అని అడ్వర్టైజులు ఇచ్చి ఏదో మాయమాటలు చెప్పి పేద విద్యార్థులను మాయమాటలు చెప్పి ఈరోజు అడ్మిషన్లు తీసుకుంటారు. అంటే ఏదో కాయ కష్టాలు చేసుకొని ఈరోజు 80,000 లక్ష వరకు కడుతురు. అసలు 80,000 లక్ష వరకు కట్టుడే తప్పు. అసలు ఆ ఫీజు తీసుకోనందుకు అవినాష్ కాలేజీని వెంటనే అరెస్ట్ చేసి బ్యాన్ చేయాలి ఈ కాలేజీని. నేమంటున్నామంటే ఈరోజు ఒక విద్యా సంవత్సరంలో మధ్యంతరంగా ఒక విద్యార్థి రాహుల్ అనే విద్యార్థిని రోడ్డు మీద వేస్తే ఒక సంవత్సర కాలంలో ఒక విద్యార్థి యొక్క జీవితం నష్టం పోయినట్లయితే కదా. అంటే ఓ విద్యార్థి బాగుపడదు, అంటే బడుగు బలహీన వర్గాల విద్యార్థి బాగుపడద్దా? అవినాష్ కాలేజీకి ఈరోజు మేము ఏమంటున్నాం అంటే అవినాష్ కాలేజీ ఇట్లాంటి చర్యలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు చూస్తలేదు? అసలు రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే ఓన్లీ కార్పొరేట్ కళాశాలలకు ఒత్తు వస్తు వాళ్ళకి ఈరోజు ఎట్లాంటి వసతులు లేనటువంటి అవినాష్ కాలేజ్ చూడండి, ఇక్కడ నేమో ఫిష్ హౌస్, ఇక్కడ గోడ మధ్యలో చిన్న సందులో ఈరోజు అవినాష్ కాలేజ్ నడిపిస్తున్నారు. ఇలాంటి చిన్న సందులో ఈరోజు వేల వేల మందితో ఈరోజు అవినాష్ కాలేజ్ నడిపించి ఈరోజు ఇక్కడ ఆట స్థలం లేకపోవడం వల్ల ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీలో ఆశ్రమం అంటే సీనియర్ జూనియర్లు అన్నప్పుడు ఏదో ఒకటి చిన్న పంచాయతీ జరుగుతుంది, ఏదో ఒకటి జరుగుతుంది. అంత మాత్రాన్ని నువ్వు తీసిస్తావా విద్యార్థికి? ఆ సమస్యను నువ్వు పరిష్కరించాలి. ఓ పెద్దగా, ఓ అన్నగా, ఓ తండ్రిగా, నువ్వు ఒక గురువుగా నువ్వు పరిష్కరించాలి. అంత మాత్రాన ఈరోజు టీసీ ఇచ్చి చిన్న కొట్లాటకు టీసీ ఇచ్చి పంపిస్తే విద్యార్థి భవిష్యత్ ఏం కావాలి? ఏమంటున్నాం అంటే విద్యార్థికి అవినాష్ కాలేజ్ న్యాయం చేయాలి. ఈ న్యాయం చేసే వరకు మా టీఆర్ఎస్ విద్యార్థి విభాగం పోరాడుతూనే ఉంటుంది. అదేవిధంగా ఈరోజు అవినాష్ కాలేజీ ఇట్లాంటి 18-20 బ్రాంచ్లు ఓపెన్ చేసుకుంది. చాలా దగ్గర ఈరోజు అరెస్ట్మెంట్ జరుగుతుంది. ఈరోజు ఈ బాడీగార్డులు ఎందుకు అవసరమా? ఈరోజు చదువు చెప్పే స్థానంలో బాడీగార్డులు అవసరమా? ఈ వెంటనే ఈ బాడీగార్డ్ వ్యవస్థను తీసేయాలి, వీళ్ళపైన కేసు నమోదు చేయాలి, అవినాష్ కాలేజీని బ్యాన్ చేయాలని నేను ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి.
మీరు చెప్పండి, ఏం చెప్పదలుచుకున్నారు ఈ విషయంలో? అంటే స్టూడెంట్ తరపున మీరు ఎట్లా ఫైట్ చేయబోతున్నారు, ఎలాంటి కార్యాచరణ రూపొందించబోతున్నారు?
ఈరోజు రాహుల్ అనే విద్యార్థికి న్యాయం చేయాలని ఈరోజు బీఆర్ఎస్ విద్యార్థి భవన్ అవినాష్ కాలేజీలో ధర్నా చేపడుతుంటే ఈ వందల మంది పోలీసులు ఎందుకండి ఇక్కడ? ఇప్పుడు ఆ బౌన్సర్ల ముందు పోలీసులు ఎందుకు అంటే బౌన్సర్లు కనబడద్దా? ఆ వీధి రౌడీలు కనబడద్దా? ఇంత పోలీసు వ్యవస్థ ఇక్కడ ఎందుకు? ఈ వందల మంది పోలీసులు, సీఐ, ఏసీపీ స్థాయి నుండి పెద్ద స్థాయి వ్యక్తులు ఎందుకు ఒక దళిత విద్యార్థికి న్యాయం చేయలేకపోతున్నారు పోలీసు వాళ్ళు? సీఐ సార్ ఆ రోజు హామీ ఇచ్చిండు, సార్ వాళ్ళని ప్రిన్సిపాల్ మేడం పిలిపించి మాట్లాడదామంటే నెక్స్ట్ రోజే ప్రిన్సిపాల్ మేడం ప్రెస్ మీట్ పెట్టింది, మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అంటే ప్రతి ఈరోజు దోస్తులో లేదు, ఈరోజు నాన్ దోస్త్ కాలేజ్ ఇది. లక్షల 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 రూపాయలు ఈరోజు అవినాష్ అనే వ్యక్తి పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థుల నుండి లేనిపోని మాటలు చెప్పి ఈ అచ్చిరాని యూనిఫామ్లు పెట్టి ఆ బౌన్సర్లకు యూనిఫామ్లు పెట్టి ఈరోజు లక్షల లక్షల ఫీజులు వసూలు చేస్తున్నారు. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి దళితుల మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం దళితుల మీద వివక్ష చూపెడుతుంది. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేట్ యాజమాన్యాలతో కొమ్ముగాసి ఈరోజు అవినాష్ అనే ఒక వ్యక్తితో కొమ్ముగాసి ఈరోజు దళిత విద్యార్థి రాహుల్ను ఈరోజు రెస్కేట్ చేసింది. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ ఈరోజు అవినాష్ కానీ అవినాష్ యాజమాన్యం చైర్మన్ అవినాష్ గారు కానీ ఒకటే హెచ్చరిస్తున్నా, విద్యార్థులకు ఎక్కడ సమస్య ఉంటే బీఆర్ఎస్ విద్యార్థి అక్కడికి వచ్చి కొట్లాడుతుందని తెలియజేస్తున్నా.
నా పేరు మహేష్, ఏఎస్ఎఫ్ ఉస్మానియా యూనివర్సిటీ ప్రెసిడెంట్. ఇక్కడ ఇది చూసుకుంటే పర్సనల్గా మరీ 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 పర్సనల్గా రాహుల్ని టార్గెట్ చేసిన ఈ విధంగా క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఎప్పుడైతే ఇది అఫిలియేటెడ్ ఉస్మానియా యూనివర్సిటీ, ఇంట్లోనే ఇదే బిల్డింగ్లో కింద ఫిష్ హౌజు, పైన కాలేజు, పైన ఇంటర్ కాలేజు, అన్ని కాలేజీలు ఒకదాన్ని నడిపిస్తుండు. దీనికి ఒక ఫైర్ సేఫ్టీ, ఒక సేఫ్టీ ప్రోటోకాల్ లేదు, ఒక ఫైర్ ఎగ్జిట్ లేదు, ఏం లేదు. దీన్ని మన ఉస్మానియా యూనివర్సిటీ వీసీ రాహుల్ని కాలేజీకి పంపిస్తే బౌన్సర్లతోని వాళ్ళ అమ్మ నాన్నలను బయటికి నెట్టేసి రాహుల్ అనే వ్యక్తిని పర్సనల్గా ఒక 4 గంటలకు రూమ్లో బంధించరు. కులం పేరుతో నువ్వు కుల సంఘాలను ఎట్లా తీసుకొస్తావు, నువ్వు ఏ విధంగా నీ కులం అయితే నువ్వేం చేస్తావు అనే దుర్భాషలాడరు. దీన్ని తీవ్రంగా మేము కుల సంఘాలుగా తీవ్రంగా ఖండిస్తున్నాము. రాహుల్ అనే విద్యార్థికి న్యాయం చేయాలి. నా మీద మరియు రాహుల్ మీద మేము పోరాడుతున్నామని ఎటువంటి ఏమి తప్పు చేయకముందుకే మా మీద ఐదు సెక్షన్ల ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. దీని అయితే మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఖబర్దార్ అవినాష్ కాలేజ్.
ప్రభుత్వం ఈ అవినాష్ కాలేజ్ మరియు కార్పొరేట్ వ్యవస్థ కమ్ముడు పోతుంది. ఈ రాష్ట్రంలో విద్యార్థులకు అన్యాయం జరుగుతుంటే ప్రభుత్వం ఎక్కడ పడుకుందని అడుగుతున్నాం, విద్యాశాఖ ఎక్కడుందని అడుగుతున్నాం.
ఈ రాష్ట్రంలో సమస్యలు లేనట్టుగా ఈ అవినాష్ కాలేజీని కొమ్ముగాసే విధంగా ఒక ఏసీపీ, నలుగురు ఇన్స్పెక్టర్లు, 10 మంది చొప్పున ఎస్ఐలు, కానిస్టేబుల్, వందల మంది పోలీసులు వచ్చి ఈ కార్పొరేట్ కాలేజీకి రక్షణగా ఎందుకు నిలుస్తా ఉన్నారు? కార్పొరేట్ యాజమాన్యాలకు తొత్తుగా వ్యవహరిస్తున్నది ఈ ప్రభుత్వం. కాబట్టి విద్యార్థులకు న్యాయం చేసేంత వరకు బీఆర్ఎస్ పోరాడుతూనే ఉంటుందనేసి హెచ్చరిస్తా ఉన్నాం.
ఈరోజు అవినాష్ కాలేజ్ యాజమాన్యం ఏదైతే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వానికి తొత్తులుగా వ్యవహరించి ఈరోజు దళిత బిడ్డలపై కేసులు బనాయిస్తూ ఈరోజు విద్యార్థులకు అన్యాయం జరిపిస్తున్నారు. మరి ఈ అన్యాయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మున్ముందు విద్యార్థి ఉద్యమం.
అవినాష్ యాజమాన్యానికి తొత్తుగా మారి విద్యార్థులకు తీవ్రమైనటువంటి